అక్కను చంపిన తమ్ముడు కారుతో ఢీకొట్టి కొడవలితో నరికి లేడీ కానిస్టేబుల్ హత్య. కులాంతర వివాహం చేసుకుందని ఆస్తిలో వాటా వదులుకునేందుకు ఒప్పుకోలేదని ఇక ఇంతటి దారుణానికి సొంత తమ్ముడే ఒడగట్టిండు. రంగారెడ్డి జిల్లా రాయపోల్లో ఘటన. ఇది పరువు హత్యనని ఇక బంధువులందరూ కూడా వాళ్ళ యొక్క ఆవేదన ఆరోపణలు అయితే మరి చేస్తూ ఉన్నారు. వాస్తవానికి రాష్ట్రం అంతా కూడా ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ తోటి ఒక అల్లకల్లోలం అయిపోతుందని చెప్పొచ్చు. సొంత అక్కని తమ్ముడు చంపడం అనేది దారుణం. సరే, ఈ కులాంతర వివాహాలు ఏ రకంగా ఉన్నప్పటికీ అసలు పుట్టి పెరిగి కలిసి ఇంత అయిన తర్వాత ఇష్టమైన పెళ్ళిని ఇక కులంగానో మతంగానో చేసుకుందని ఇంత కిరాతకంగా ఇంత అన్యాయంగా చంపడం అనేది దారుణం. మన రాజ్యాంగానికి ఈ చట్టాలకు కట్టుబడి ఉండాలి. ఎందుకంటే ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి, వాటిని గౌరవించాలి. ఎవడు కూడా సచిన తర్వాత కులాన్ని కట్టుకోబోయేది లేదు, మతాన్ని కట్టుకోబోయేది లేదు, నువ్వు సంపాదించిన పైసలను కూడా కట్టుకోబోయేది లేదు. ఏమున్నా అవి విలువలైనా పేరైనా మంచి అయినా చెడైనా మనం బతుకున్న రోజులే. ఈడ జీవితం అనేది భూమి మీద ఉన్నప్పుడే అనుభవించాలి తప్ప ఇక ఏదో అక్క నన్ను కాదని, మా కుటుంబాన్ని కాదని, ఇంకా వేరే కులమైన చేసుకుంది, వేరే మతమైన చేసుకుంది అని ఈ కుల పిచ్చితోటి ఈ కుల అహంకారంతో ఇట్లా చంపుకుంటూ పోతే ఇక ఏం మిలగాయి. ఇక ఈ వ్యవస్థలో ఈ భూమి మీద ఏం మిలగాయి. ఇక మీరు మిలగరు, నేను మిలగ, ఎవడూ మిలగం. ఎందుకంటే వివాహం అనేదే ఒకటే ఒక కులాంతర వివాహం చేసుకున్నది, వేరే కులంతో అటాచ్ అయింది, వేరే కులం వాడితో కలిసింది అనేది మనకు ఒక రకంగా బాధ అనిపిస్తుంది. కానీ బీ ప్రాక్టికల్ అంటే మనుషులు చాలా గుడ్డోలుగా ఉన్నారు. మనం నీళ్ళు తాగుతాం, అది ఏ కులం వాడు తయారు చేసిందో తెలియదు, అందరికీ తెలిసిన డైలాగులే ఇవి. కర్మ ఏంటంటే మళ్ళా మళ్ళా చెప్పాల్సి వస్తుంది. మనం అన్నం తింటాం, ఆ బియ్యం ఏ కులం వాడు ఏ కులం రైతు పండించిండో తెలియదు. మన కాడ అడ్డం రాదు కులం, నీళ్ళ కాడ అడ్డం రాదు కులం, వేసుకునే బట్టల కాడ అడ్డం రాదు కులం, వేసుకునే చెప్పుల కాడ అడ్డం రాదు కులం, మార్చుకునే పైసల కాడ అడ్డం రాదు కులం, ఏడ అడ్డం రాని కులం పెళ్లి కాడు వస్తుంది. ఇక మరి మనుషులు ఎందుకు ఇంత గుడ్డిగా, ఇంత నిరంకుశంగా, ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు అనేది వాళ్ళకు వాళ్ళే క్వశ్చన్ చేసుకోవాలి. దయచేసి ఇటువంటి దారుణాల వల్ల నష్టాలే తప్ప లాభం ఏముండదు. ఇప్పుడు సొంత అక్కని చంపి ఇప్పుడు ఆ పిల్లగాడు జైలుకు బాయే, పోయిన తర్వాత ఏం సాధిస్తాడు? అక్కడ అక్క చనిపోయే, నువ్వు జైలు పాలైతివి, అటు నీ కుటుంబం ఆగమే, కనిపించిన తల్లిదండ్రులకు ఆగమే, నువ్వు తోడు లేక మీ అక్క తోడు లేక, ఇప్పుడు ఈవే ఇష్టపడి పెళ్లి చేసుకున్న ఆయన అక్కడ ఆయన ఒంటరి అయిపోతాడు. ఇదంతా కూడా అల్లకల్లోనే కదా. మొత్తం ఇరు కుటుంబాలను నువ్వు నాశనం చేసినట్టే కేవలం నీ యొక్క కుల పిచ్చితోటి. దయచేసి ఇప్పుడైనా కూడా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, రియలైజ్ అవ్వండి.
కులం మతం నుంచి రియలైజ్ అవ్వండి. ఇది నాటి కాలం కాదు, రాజుల కాలం కాదు, మనం కలియుగంలో బతుకుతా ఉన్నాం అనేది గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగబద్ధమైన చట్టంలో ఈ యొక్క చట్టానికి లోబడి మనం నడుచుకోవాలని కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా కూడా ఇక నేను వెనకటి లెక్కలే చేస్తా అంటే ఏం మిలగదు ఈ వ్యవస్థల, ఏం మిలగదు ఈ సమాజంలో, గుర్తుపెట్టుకోండి. ఏం మిలగదు. సబ్బండ వర్గాలు, సబ్బండ కులాలు అందరూ ఏకమైతేనే ఒక ఇల్లు నిర్మాణం అవుతుంది. ఒక ఇల్లు కట్టనీకి వచ్చినప్పుడు మేస్త్రి అందరూ ఫలానా కులముల్లే వస్తున్నారా, ఇసుక మోస్టోడు, కంకర తెచ్చేటోడు కావచ్చు, సీకులు తెచ్చేటోడు కావచ్చు, బీస్మెంట్ కట్టేటోడు కావచ్చు, గోడలు కట్టేటోడు కావచ్చు, అస్తర్కారు చేసేటోడు కావచ్చు, రంగులు వేసేటోడు కావచ్చు, ఇంటీరియర్ డిజైన్ చేసేటోడు కావచ్చు, అందరు ఈ కులముల్లే అని చూసుకోడు కదా. రకరకాల కులాల వాళ్ళు, రకరకాల మతాల వారు వస్తారు. అట్లా అందరూ ఏకమైతే ఒక ఇల్లు నిర్మాణం అవుతుంది. ఈ వ్యవస్థ, ఈ సమాజం కూడా అంతే. అన్నీ కూడా కలుపుకొని కలుపుకొని తరంగానే పోవాలి తప్ప ఈ కుల పిచ్చితోటి, కుల అహంకారంతో ఇట్లా చంపుకుంటూ పోతే మన సొంత బిడ్డలను, మన తోడబుట్టిన వాళ్ళను, మన కన్న బిడ్డలని చంపుకుంటూ పోతే ఈ భారతదేశానికి ఇంతకంటే దౌర్భాగ్యం ఏమీ లేదు. రాసి పెట్టుకొని నేను చెప్తున్నా, ఈ కులము మతము అనే పిచ్చి ఏదైతే ఉందో ఇంతకు మించిన దౌర్భాగ్యం భారతదేశానికి ఏమీ లేదు. పేదరికంలో ఉండేటోడు కూడా అట్లీస్ట్ ఓ పూట తింటాడు, ఓ పూట లేకపోతే పండుకుంటాడు తప్ప ఈ కుల పిచ్చి మత పిచ్చి వల్ల జరిగే అన్యాయాలు, ఇగో దుర్మార్గాలు ఉంటాయి చూసినా, ఇవి వినలేం. ఒకసారి మీరు చూడుండ్రి, కారుతో ఢీకొట్టి కొడవలితో నరికి ఇంత అసలు మనసు ఎట్లా ఒప్పుతుంది? దయచేసి మానుకోండి, నేను చెప్తా ఉన్నా. ఇప్పుడైనా రియలైజ్ కండి, అజ్ఞానం నుంచి బయటికి రండి, జ్ఞానవంతులుగా బతుకుండ్రి, కలియుగంలో ఉన్నవని గుర్తుపెట్టుకోండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.